సార్ నమస్కారం, భానుప్రకాష్ రెడ్డి గారు.
నమస్కారం అండి. గోవిందా.
గోవింద. ఇప్పుడు ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వస్తానంటున్నారు. ఆయన అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వచ్చారు. ఇప్పుడు ఏంటి సార్, మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉందా ఏంటి అసలు? మీరు తిరుపతి తిరుమల అంటే టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా కలుసుకున్నారు మీరు. ఏంటి అసలు ఏంటి ఇప్పుడు?
ఎవరైనా వెంకటేశ్వర స్వామి దగ్గర రావచ్చు, కానీ స్వామివారి మీద భక్తి, నమ్మకం, విశ్వాసం ఉన్న వాళ్ళు రావాలి. జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియను, హిందూ కాదు.
అవునండి. హ్మ్.
ఆయనకు మన పూజా విధానాలు తెలియవు, మన పూజా పద్ధతులు తెలియదు.
హ్మ్.
నిన్ననే అయ్యప్ప స్వామి మాలని సూపర్ స్వామి అంటాడు, గురుస్వామయ్య అంటే దాన్ని సూపర్ స్వామి అంటాడు. అలాంటి వారికి ఎందుకు వస్తున్నాడు ఎల్లుండు?
హ్మ్.
కేవలం డ్రామా ఆడేదానికి, కేవలం డ్రామా ఆడేదానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి కొండకు వస్తున్నాడు. గత 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా తిరుమలకు వచ్చాడు కదయ్యా. ఆ ఏ రోజైనా సరే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు మాకున్నటువంటి నియమ నిబంధనలు, హిందూ సంప్రదాయాలు ఏం చెప్తుందంటే సతీ సమాహితంగా వచ్చి
హ్మ్. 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 హ్మ్.
స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించమని చెప్పింది. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు కూడా ఆ రోజు యజ్ఞం చేసేటప్పుడు బంగారు లక్ష్మిని పెట్టుకొని చేశారయ్యా.
హ్మ్.
అది మా హిందూ సాంప్రదాయం.
హ్మ్.
నువ్వేం చేసావు? నువ్వు ఒకడే వచ్చి వెంకటేశ్వర పట్టు వస్త్రాలు ఇచ్చి అడిగిన వాళ్ళని మమ్మల్ని అంతా హౌస్ అరెస్ట్ చేసి 5 సంవత్సరాలు హిట్లర్ పరిపాలన జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రజా పరిపాలన జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో.
హ్మ్.
మా హిందూ సాంప్రదాయాన్ని మేము కాపాడుకోవాలి.
హ్మ్.
మా హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆచారాలు, నియమ నిబంధనలు మేము కాపాడుకోవాలి.
హ్మ్.
ఈ రోజు టీటీడీ చట్టమే మేమే కొత్తదేం అడగట్లా.
హ్మ్.
ఇది భానుప్రకాష్ రెడ్డి చట్టమో, చంద్రబాబు నాయుడు చట్టమో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి చట్టమో కాదు.
హ్మ్. హ్మ్.
చట్టము అందరికీ ఒకటే. ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టమేం కాదు.
హ్మ్.
టీటీడీ నామ్స్ ఏం చెప్తోంది?
హ్మ్.
అన్యమతస్తులు ఎవరైనా వస్తే నాకు స్వామివారి మీద నమ్మకం, విశ్వాసం ఉంది, నన్ను స్వామివారి దర్శనానికి అనుమతించండి అని చెప్పి ఒక డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పటి నుంచో ఉందండి. ఈ ఫామ్ లో విట్నెస్ కూడా ఉంది, విట్నెస్ కూడా ఉంది, విట్నెస్ కూడా ఉంది.
ఓకే అండి. హ్మ్. హ్మ్.
కాబట్టి రేపు నువ్వు వచ్చే ముందు నా హయాంలో స్వామివారికి, క్షేత్రానికి, అలాగే శ్రీవారి లడ్డుకి లో నాణ్యత నా వల్ల అపచారం జరిగింది, నాణ్యత తగ్గింది, భక్తులు నన్ను మన్నించండి, గోవింద భక్తులు నన్ను క్షమించండి అని చెప్పి లంపలేసుకొని నువ్వు జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి మీ నలుగురు క్షమాపణ అడిగి ఇక్కడ అలిపిరిలోనే డిక్లరేషన్ ఇవ్వాలి.
అవునండి. హ్మ్. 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 హ్మ్.
మామూలు డిక్లరేషన్ కొండ మీద అడుగుతారు, వీళ్ళు అలిపిరిలోనే డిక్లరేషన్ ఇవ్వాలి.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇంత కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసావు కాబట్టి నువ్వు ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చి నేను స్వామివారిని నమ్ముతున్నానని చెప్పిన తర్వాతే ఆ ఏడు కొండలో అడుగు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే మేము అడుగు పెట్టనీయమని చెప్పి భారతీయ జనతా పార్టీ ఇప్పుడే అల్టిమేటం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి.
అవునండి.
ఈవో గారిని కూడా as head of the institution, executive officer గా మీరు మీకున్నటువంటి రూల్స్ ని పాటించాలి, డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే ఆలయంలోకి అనుమతించొద్దని చెప్పి వారు కూడా చెప్పి రావడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దీంట్లో తప్పేమనుందా? ఒక హిందూ భక్తుడిగా, గోవింద భక్తుడిగా మేము అడిగిన లేదా తప్పు ఉందో చెప్పండి.
వాళ్ళు ఏమన్నారు?
అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఏమన్నారండి? మీరు వెళ్ళి చెప్పి అడిగారు కదా.
సానుకూలంగా స్పందించారు. ఒకసారి మాట్లాడి లీగల్ టీమ్ తో మాట్లాడి చెప్తా అన్నారు. లీగల్ టీమ్ తో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ ఎండోమెంట్ యాక్ట్ కూడా చూపించే వారికి కాబట్టి ఖచ్చితంగా సానుకూలంగా స్పందించారు.
ఓకే.
సంతకం లేకపోతే వారిని అనుమతించారని చెప్పి నేను భావిస్తున్నాను.
అయితే భానుప్రకాష్ రెడ్డి గారు వాళ్ళు అనేది ఏంటంటే వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి సుప్రీంకోర్టు జడ్జితో మీరు దర్యాప్తు జరిపామని అంటున్నారండి. సుప్రీంకోర్టు జడ్జి కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ ఏమంటున్నారండి?
ఎందుకంటే ఎంక్వైరీలు మీరు వారు సప్లై చేసినటువంటి నెయ్యిలో నాణ్యత లేదని చెప్పి ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది.
మేము తప్పు చేయలేదంటున్నారు.
ఇదేదో భానుప్రకాష్ రెడ్డి ల్యాబు లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ల్యాబ్ కాదు కదా, ఎన్డీడీబీ ల్యాబ్ ఇది.
అవును.
ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ లో ఇప్పుడు గీలో ఎస్ వాల్యూస్ అని ఉంటుందండి, అది చాలా ఇంపార్టెంట్. 95% 105% ఉండాలా. మీరు సప్లై చేసినటువంటి గీలో 19% ఉంది, 19 19%, 19%, 19.77 ఉంది.
ఓకే అండి.
అదే మేము ఇప్పుడు ఎన్డీఏ కూటమి మేము వచ్చిన తర్వాత శాంపుల్ టెస్ట్ ఇది భక్తులకు మీ ద్వారా చూపిస్తున్నా. దీంట్లో ఎస్ వాల్యూ చూడండి 97% ఉంది.
ఓకే.
97, 19 ఎక్కడా, 97 ఎక్కడన్నా?
97.
అడల్ట్రేషన్ జరగలేదని చెప్పి ఇంకా భక్తులు బొక్కా ఇచ్చి భక్తుల్ని బెదిరించి, నువ్వు ఎట్లా 5 సంవత్సరాలు అందరినీ బెదిరించి బొక్కా ఇచ్చి అబద్ధాలు చెప్పి నడిపావు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఇప్పుడు నడవదు అవన్నీ.
అంటే తమ్మినేని సీతారాం గారు ఏమంటారంటే ఆ గడ్డి కానీ అవన్నీ కూడా సరిగ్గా పెట్టకపోతే అలా వస్తుంది అని అంటున్నారు.
నువ్వు కూడా గడ్డి తింటున్నావని అడుగుతున్నా తమ్మినేని సీతారామన్. కడుపు అన్నం తినేవాడు కూడా ఇట్లా మాట్లాడు. గోమాత, భూమాత, తులసీమాత, అన్ని దైవ సమానం మనకు. ఆవేదో అడల్ట్రేషన్ అయిందంట గీ అంటే ఎవరైనా ఒక నీ సర్టిఫికేట్ ని ఎవరైనా వెటర్నరీ డాక్టర్ దగ్గర ఇప్పించు.
అవునండి.
ఆయన ఎవరు, తమ్మినేని, మిస్టర్ తమ్మినేని గారు, ఎవరన్నా వెటర్నరీ డాక్టర్ దగ్గర నువ్వు ఇచ్చినటువంటి ఈ వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి మాట్లాడినావు కదా, ఎవరన్నా వెటర్నరీ డాక్టర్ దగ్గర సర్టిఫై చేయొచ్చు.
అవునండి.
బుద్ధుండి మాట్లాడాలి. మొన్న ఇంకో ఆయన మాట్లాడినాడు, బంగారు అంటాడు, రాగి అంటాడు, పంది కొవ్వు అంటాడు, కేజీ నెయ్యి అంటాడు.
అవునండి.
పందికి నందికి తెలియని తేడా తెలియని వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నారు. ఇట్లా హిందూ, అందుకనే చెప్తున్నా కదా, రోజు రోజు ఒక్కొక్కరిని, ఇది ఒక ప్రీ ప్లాన్డ్, రోజుకి ఒకరిని పిలుచుకొని వచ్చేది, హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడేది.
అవునండి.
అవసరమా జగన్మోహన్ రెడ్డి? ఇప్పటికే నీవు 11 స్థానాలకు పరిమితం చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతో నువ్వు 11 స్థానాలకు పరిమితమయ్యావు. ఇంకన్నా
అవును.
గుమ్మును ఉండయ్యా కొద్ది రోజులు గుమ్మును మౌనంగా ఉండు. తాడేపల్లి ప్యాలెస్ ఇన్ని రోజులు రెస్ట్ తీసుకుని అట్లాగే రెస్ట్ తీసుకో, తిరుక్కో, బెంగళూరు పోతున్నావు, ఎక్కడ పోతున్నావు కదా, అంతా తిరుక్కుంటే ప్రశాంతంగా ఉండు. అయితే నీకు ఇష్టమైనటువంటి దైవం ఉన్నాడు కదా వాటికన్ లో, అడిగి ఆయన దగ్గర ఉండు.
అవునండి.
మా వెంకటేశ్వర స్వామి దగ్గర నువ్వు అవసరం లేదని మేము భావిస్తున్నాం.
అవునండి. అంటే ప్రకాష్ రెడ్డి గారు కొంతమంది ఏమంటారంటే మాజీ ముఖ్యమంత్రి హోదాలో డిక్లరేషన్ అవసరం లేదు, మాజీ ముఖ్యమంత్రి కదా అని అంటున్నారండి.
ఎవరైనా మాజీ రాష్ట్రపతి అయినా, మాజీ ముఖ్యమంత్రి అయినా, మాజీ ప్రధాని అయినా, ముస్లిం గాని క్రిస్టియన్ గాని హిందూ ఏతర ఎవరు వచ్చినా సరే డిక్లరేషన్ మీద సంతకం చెప్పాలని పెట్టాలని చెప్పి మా endowment act, charitable and Hindu religious institution endowment act, మేమన్నీ చేతుల ఆధారాలు పెట్టుకొని మాట్లాడుతున్నాము. నీ మరి గాలి మాటలు మాట్లాడింటే జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఆధారాలు పెట్టుకొని మాట్లాడుతున్నాము.
ఓకే అండి.
దీంట్లో ఏది అదే అడుగుతున్నా కదా, లేని మేమేమి అడగట్లే కదా. మా సాంప్రదాయాల గురించి మేము మాట్లాడుతున్నాం.
అయితే కంపార్ట్మెంట్
అంటే కంపార్ట్మెంట్ 17లో ఉంటుందని అన్నారు ఒక దగ్గర చెప్పారు, మీరు చెప్పినట్టు జ్ఞాపకం. గరుత్మంతుడి దగ్గర ఎందుకండి? అక్కడే కంపార్ట్మెంట్ 17 దగ్గర చూస్తారు.
అవసరం లేదండి. ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒక నాస్తికుడి వల్ల తిరుమల పవిత్రత దెబ్బతినింది. ఏం గరుత్మంతుడు ఇక్కడికి అక్కడికి అరగంట ప్రయాణము, ఇక్కడ పెడితే ఆయనకేం నష్టం చెప్పండి. ఇప్పుడు మేము ఇక్కడ పెట్టమంటున్నాం, మీరేమో 17th compartment అంటున్నారు. ఏం తప్పేముంది? ఇక్కడ స్వామివారి అలిపిరి దగ్గర సంతకం చేసి ఆ ఏడు కొండల అడుగు పెట్టండి అని మేము అడుగుతున్నాం. ఆ ఏడు కొండలు పవిత్ర, ఏడు కొండలు మొత్తం శాలిగ్రామ స్వరూపం కాబట్టి ఇక్కడ సంతకం పెట్టి నేను భగవంతుని నమ్ముతున్నాను అని చెప్పి సంతకం పెట్టిన తర్వాత ఆ ఏడు కొండలు అడుగు పెట్టని చెప్పి మేము అడుగుతున్నాం.
అవునండి.
ఒక గోవింద భక్తుడిగా వెంకటేశ్వర స్వామి భక్తుడు మేము అడుగుతున్నాం. తప్పేముంది చెప్పండి?
అంటే నడిచి వస్తున్నారు కదా, అంటే అక్కడే భక్తున్నట్టుగా అవుతుంది కదా. నడిచి వస్తున్నారు, బస్సులో రావట్లేదు, కార్లో రావట్లేదు, నడిచి వస్తున్నారు కదండి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నమ్మకం ఉన్నట్టే కదా.
ఎక్కడికి నడిచి వచ్చినా పొల్లు దండాలు పెట్టి వచ్చినా మాకు ఆయన మీద నమ్మకం లేదు. తల కింద కాలు పెట్టి పైన పెట్టి మొత్తం కొండ ఎక్కినా మేము నమ్మము. జగన్మోహన్ రెడ్డి గారిని మేము నమ్మే ప్రసక్తి లేదు. అంటే మేమంటే నేను కాదు, మొత్తం మా హిందూ సమాజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే ప్రసక్తి లేదు. అందరూ వారి పరిపాలన మీద అందుకనే కదండి 11 స్థానాలు పరిమితం చేశారు.
ఓకే అండి.
నేను అంత చేశాను ఇంత చేశాను why not 175 అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందుకనే తీర్పు ఇచ్చింది. ఆయన మీద ఎవరికి నమ్మకం విశ్వాసం లేకనే కదా. అంటే ఆ విశ్వాసాన్ని నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టుకున్నారు.
అవునండి.
ఇప్పుడు మేము అడిగేదంటే తప్పేముంది? మా రైట్స్ మేము అడుగుతున్నాం. నీకు వాటికన్ సిటీలో వెంకటేశ్వర బొమ్మ భుజం మీద ఎత్తుకుపోతే అలో చేస్తాడా?
అవునండి.
మక్కాలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని భుజం మీద ఎత్తుకుపోతే అలో చేస్తాడా? అట్లా మా నిబంధనలు మేము పాటించమని చెప్పి అడుగుతున్నాం.
అవునండి.
మా దాంట్లో తప్పు లేదు, నువ్వు పాటించు, లేకపోతే గుమ్మని ఇంట్లో కూర్చో.
ఒకవేళ మీరు చెప్పినట్టు అలిపిరి దగ్గర సంతకం పెడితే అలౌ చేస్తారా?
అలిపిరి దగ్గర సంతకం పెట్టి హిందువులకు క్షమాపణ చెప్పి పోతే హ్యాపీగా వెళ్ళండి, పోయి దర్శనం చేసుకోరండి, మంచి లడ్డు ఇస్తాం, ఆ స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేసిన లడ్డు ఇస్తాం, చిన్న లడ్డు కాదు పెద్ద పెద్ద లడ్డు ఇస్తాం, మొత్తం తినేసి ప్రశాంతంగా అన్నప్రసాదం ఇస్తాం, తినేసి రా జగన్మోహన్ రెడ్డి గారు, తినేసి రా, మాకేమి
అంటే ఆయన హయాంలో ఏ తప్పు జరగలేదు అని చెప్తున్నారండి. భూమన కరుణాకర్ రెడ్డి అయితే ఆయనేమో ఆయన అంటే ఒక ఇది కూడా చేశారండి. దీపం ఆర్పితూ ఆయన ఒక ప్రమాణం చేశారు. ప్రమాణం
ఏం ప్రమాణం అండి? ఆ పాత చొప్పు ఏంటి నల్లరాయ, ఆ పాత చొప్పు ఏంటి నల్లరాయని కొడతా అని చెప్పినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన మాటలు ఆయన ప్రమాణాలు కూడా మనం పట్టించుకుంటే ఎట్టన్నా?
నేను
ఒక నాస్తికుడిని తీసుకుని వచ్చి దేవస్థాన చైర్మన్ గా చేసింది ఇంకో నాస్తికుడు, వారిద్దరు మాటలు పట్టించుకుంటే ఎట్ట మనం? నాస్తిక లోకంలో లేము మనం. ఇది తిరుమల అనేది
ఇలాగా కర్పూరం
హిందువులకు ఆరాధ్య దైవం, ఆధ్యాత్మిక రాజధాని. దాని పవిత్రత కాపాడుకొని భావితరాలకు అందించేసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ డ్రామాని కట్టి పెట్టండి. మొన్న ఆ డ్రామా ఆడినాడు, రేపు జగన్ ఇంకో డ్రామా ఆడుతున్నాడు.
ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏ తప్పు చేయలేదు అని అంటున్నారండి. ఏ తప్పు చేయలేదు, మా హయాంలో జరగలేదు.
అరే తప్పు చేస్తామని చెప్పి మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి కదా.
ఇప్పుడు వచ్చిన తర్వాత
ఇప్పుడు మేము ఎంక్వైరీ చేస్తాం కదా, ఎంక్వైరీ జరుగుతుంది, తొందర ఎందుకు? నువ్వు తప్పు చేయలేదంటే గుమ్మును ఉండు, వస్తుంది కదా తొందరలో. దీని మీద విచారణ జరుగుతా ఉంది. నిన్నే టీటీడీ వాళ్ళు కంప్లైంట్ చేశారు, విజిలెన్స్ వాళ్ళు. భారతీయ జనతా పార్టీ మన ఎస్పీని కలిసి కంప్లైంట్ చేసింది. ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి ఆరోగ్య శాఖ దీని నుంచి ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకుంటా ఉంది. రాబో రోజుల్లో వాస్తవాలన్నీ ప్రజల ముందు, భక్తుల ముందు పెడతాం కదా. అంత లోపల తొందర ఎందుకు నీకు? చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకు?
అప్పుడు
వెంకటేశ్వర స్వామి మీద భక్తి, నమ్మకం, విశ్వాసం లేకుండా నువ్వెందుకు ఇక్కడికి వచ్చేది? వెంకటేశ్వర స్వామి గుడి సెట్టుని ఇంట్లో వేసుకున్నావే, వెంకటేశ్వర స్వామి గుడి సెట్టుని ఇంట్లో వేసుకున్నావే. ఏ రోజైనా నువ్వు దంపతులతో వచ్చి ఉంటే, ఏ రోజైనా హిందూ మత విశ్వాసాలు పాటించుంటే ఎస్ పోని అన్య మతస్థుడైనా మన దేవుని నమ్ముతున్నా రాని అని చెప్తావు. నీకు లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నీకు లేదు కదా.
అంటే
లేనప్పుడు ఎందుకు రావాలి?
నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి ప్రాయశ్చిత్తం గురించి మొత్తం వైసీపీ వాళ్ళందరూ శనివారం పూజలు చేయమని చెప్తున్నారండి. పూజలన్నీ
ఎందుకు పూజలు చేయాలండి? మహాయంలో హిందూ దేవాలయాలు
అంటే కూటమి ప్రభుత్వం వాళ్ళు
ఆలయాల మీద దాడులు జరిగాయి. హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి, మమ్మల్ని క్షమించమని చెప్పి పూజలు చేయాలా? దేవుడు లడ్డులో కల్తీ జరిగింది చెప్పి పూజ చేయాలా? దేని పూజ చేయాలి? మేము పూజ చేసుకోవాలి. ఇప్పుడే ఆలయాన్ని సంప్రోక్షణ చేసుకున్నాం తిరుమలలో. ఇదన్నీ మంచిది కాదు. దయచేసి ఈ డ్రామాలు కట్టి పెట్టండి అని చెప్పి మీ ద్వారా నేను జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాను.
ఇప్పుడు లడ్డు పరిస్థితి ఎలా ఉంది స్వామి? లడ్డు పరిస్థితి ఇప్పుడు భక్తులందరూ కూడా కొనుక్కోవచ్చు అంటారా? ఏంటి పరిస్థితి? ఇదివరకు ఇప్పటికి తేడా ఏమిటి లడ్డూలో?
ఖచ్చితంగా నాణ్యమైన ఆవు నెయ్యితో లడ్డూని తయారీలో మేము వాడుతున్నాం. స్వచ్ఛమైన నేతితో తయారు చేస్తున్నాం. లడ్డూకున్నటువంటి దిట్టాన్ని మేము పాటిస్తున్నాం. మంచి లడ్డు ఇప్పుడు మీరు తీసుకొని వచ్చి పెట్టుకుంటే 10 రోజులు ప్రశాంతంగా తినొచ్చు. ఈ రోజు లడ్డు అది చెప్తున్నా కదా, స్వామివారి ప్రతిమగా భావిస్తారు. ఈ రోజు ఎటువంటి క్లీన్ గా ఉంది, క్లియర్ గా ఉంది, ప్రశాంతంగా స్వామివారి లడ్డూని తీసుకొని ప్రశాంతంగా తినొచ్చు.
అదే
లడ్డు ప్రసాదాన్ని స్వీకరించవచ్చు అని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
తర్వాత భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు టీటీడీ బోర్డు ఇంకా అవ్వలేదు అంటే దాన్ని ఇంకా ఆ టీటీడీ బోర్డు ఇంకా మనకి ఫ్రేమ్ అవ్వలేదండి. టీటీడీ బోర్డు ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎటువంటి వాళ్ళకి ఇవ్వాలి, చైర్మన్ ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి మీరు ఏమైనా గైడెన్స్ ఇవ్వగలరా?
ఆధ్యాత్మిక భావన, భగవత్ చింతన, భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం ఉన్న వ్యక్తుల్ని, హిందువుల్ని, హిందూ సాంప్రదాయాలు పాటించే వాళ్ళని, హిందువుల్ని, హిందూ సాంప్రదాయాల్ని వారు వారి కుటుంబంలో అందరూ పాటించే వారిని. ఎందుకంటే నువ్వు భర్త హిందూ, ఒకవేళ భార్య లేదు నాకు ఇంకో మతం ఉందంటే అట్ట కాదు, వారి కుటుంబం మొత్తం హిందూ సాంప్రదాయం పాటించే వ్యక్తులకి మాత్రమే ఈ ధార్మిక క్షేత్రంలో, ధార్మిక మండలిలో సభ్యులుగా, అధ్యక్షులుగా నియమించాలని చెప్పి మీ ద్వారా ఎన్డీఏ కూటమిని కోరుకుంటున్నా. అదే పని చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తారని చెప్పి గట్టి విశ్వాసం, నమ్మకం మాకుంది.
మీకైతే అంటే టీటీడీ బోర్డు మెంబర్ కానీ లేకపోతే చైర్మన్ అవ్వాలి ఉందా అంటే మీకు ఏమైనా కోరిక ఉందా?
ఖచ్చితంగా ఆ భగవంతుడి సేవలో ఉండాలని చెప్పి నాకు కోరుకుంది. ఆ భగవంతుడు ఏ రోజు ఆశీర్వదిస్తాడో ఖచ్చితంగా వచ్చి స్వామివారి సేవలో పాల్గొంటానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. గోవిందా నారాయణ.
నాకు తెలిసినంత వరకు మీకు ఒక బోర్డు మెంబర్ కానీ లేకపోతే ఫ్యూచర్ లో ఎప్పుడైనా చైర్మన్ రావాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలన్నా, మీ అభిమానానికి కృతజ్ఞుల్ని. ధన్యవాదాలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం కూడా ఉండాలని ప్రార్థిస్తున్నా. గోవిందా నారాయణ.
గోవింద గోవింద గోవింద.